హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు ఉదయం అండి. నేను ఆల్రెడీ ఫోర్కి వెళ్ళేసి వచ్చాను మందిర్కి. మళ్ళీ సెవెన్ ఓ క్లాక్కి నా బాబు లేచింటే వాడిని తీసుకెళ్ళాను. ఇది ఆ టైంలో తీసిన ఫొటోస్ అండి. ఇది చూడండి, శివుడు ఇలా దండ కుట్టుకొని వెళ్ళాను శివుడికి. సెవెన్ అయిపోయినా కానీ మాకు ఇంత మంచి ఉందండి ఆ రోజు. దాని తర్వాత వచ్చేసి మందిర్లో ప్రోగ్రాం ఉండింది. గురునానక్ జయంతి కదా, ఈ విధంగా పిలిచారనమాట. అక్కడే భోజనాలు అన్నీ అనమాట. పూజ అయిపోయిన తర్వాత గురుద్వారా అండి. అందుకు ఆ రోజంతా ఫుల్ ఫాస్టింగ్లో ఉన్నాను. పిల్లల్ని పిలుచుకెళ్ళి వాళ్ళకి తినిపించుకొని వచ్చేసాను. ఇదే అండి మందిర్ దగ్గర పిక్. వీళ్ళంతా వచ్చేసి మేడం వాళ్ళు అనమాట క్యాంపస్లో. అండ్ ఇది వచ్చేసి నైట్ ఇంకా ఇంట్లో karthika pournami puja మూడు వందల అరవై ఐదు ఒత్తులు veliginchanu ఈసారి. ఇంతకుముందు రెండు సార్లు మందిర్లో వెలిగించాను, ఈసారి ఇంట్లో వెలిగిద్దామనేసి ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాను పూజ. ఉసిరికాయలతో దీపాలు వెలిగించి
నువ్వు పట్టుకో, పట్టుకో అన్న, పట్టుకో, ఇద్దరు కొట్టండి, ఇద్దరు కొట్టండి, కొట్టండి,
ప్రతి ఇయర్ మా హస్బెండ్తోనే చేపిస్తానండి.
ఏ నువ్వు పట్టుకో, దానిలో మీద పోతాయి.
నేను మొత్తం పూజకు సిద్ధం చేసి పెడతాను, తను వచ్చి వెలిగించేసి
కొట్టు.
నువ్వు పట్టుకో, అట్లా పోతే చూడు.
టెంకాయ కొడతాడు.
ఇట్లా కూర్చోండి, ఇట్లా ఇట్లా వంగోడు, ఇట్లా మొత్తం కూర్చో.
ఆ గ్లాస్ దగ్గర పెట్టు.
పోతే
ఆ విధంగా మన హస్బెండ్ చేస్తే ఇంట్లో ఎంతో మంచిది కదండి, అందుకు
తెలిసానా?
ఆ.
తనతో చేయిస్తున్నాను. అంతే అండి, మొత్తానికైతే సంపూర్ణంగా కార్తీక పౌర్ణమి ముగిసింది. పూజ అయిపోయిన తర్వాత నేను ఇంకా నా ఉపవాసాన్ని విరమించుకున్నాను. ఉసిరికాయ ద్వీపాలు శాంతి అయిపోయాయని మా పిల్లలు ఇంకా వెలిగించంటే వాళ్ళ డాడీ క్యాండిల్స్ వెలిగించాడు ఆ విధంగా. ఇది వచ్చేసి స్కూల్లో గురునానక్ జయంతి కదండి, ఈ విధంగా పిక్ తీసి పెట్టారు.
అండ్ ఇది వచ్చేసి సిక్స్టీన్త్ అండి. మన తెలుగు అమ్మాయి ఒక అమ్మాయి బర్త్డే పార్టీ ఉంటే వెళ్ళేసాము. ఎందుకు ఇంకో వీడియో చేయడమని దీంట్లోనే పెట్టేశాను. తనదే బర్త్డే. వాళ్ళు వచ్చేసి తెలంగాణ అనమాట. ఈ నలుగురమే అనమాట క్యాంపస్లో మేము ఇప్పుడు ఫ్యామిలీస్ తెలుగు వాళ్ళం అంటే. అండ్ మొత్తానికైతే బర్త్డే పార్టీ అయిపోగొట్టుకున్నాము. ఇంకా ఏ ఫంక్షన్ లేవు ఇంతట్లో. జస్ట్ సింపుల్గా చేశారు. ఇంతే మంది అండి వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.